ఆ? ఎంత వస్తుంది పెన్షన్?
మూడు వేలు.
మూడు వేల. చంద్రబాబు నాలుగు వేలు ఇస్తా అంటున్నాడు.
ఏ నాకొద్దు,
నీకొద్దా?
ఎందుకు వద్దు?
ఎందుకొద్దు?
నాకు మూడు వేలు చాలు, మూడు వేలు చాలు.
ఆ? మూడు వేలు చాలా.
ఓటు ఎవరికి?
ఆ? ఓటు ఎవరికి ఇంతకి?
జ- జగన్ చేస్తాను,
ఆ?
అది మన గుర్తేది?
జగన్
గుర్తేంది మంది?
ఫ్యాన్ మా ఇంట్లో ఉంది,
మీ ఇంట్లో ఉందా ఫ్యాను?
ఆ, సైకిల్ ఆడిందమ్మా,
సైకిల్ ఆడుంది?
మా ఇంట్లో ఉంది ఫ్యాన్. సైకిల్ ఆడింది మా బజార్నే పెట్టాను.
సైకిల్ ఆడిందా? అదే
బజార్లో సైకిల్ లేదా? ఆ?
ఫ్యాన్ ఫ్యాన్ అంటున్నామ్మా, ఫ్యాన్ ఆడింది.
ఎల్లాకేందో ఎల్లాకేందో మాట, ఎల్లాకో మాట అన్నావు, ఎల్లాకేందో నువ్వు రెండు వేలు ఇచ్చినా చాలు నాకు అంటుండవు. ఆ?
అవును, రెండు వేలు ఇచ్చినా చాలు.
రెండు వేలు ఇచ్చినా ఫ్యాన్కి వేస్తా. ఎందుకు అట్లా?
ఆయన ముందుకు రావాలి జగన్.
ఎవరు ముందుకు రావాలి? జగన్ ముందుకు రావాల్సిందే. ఆ? ఓటేయాల్సిందే.
ఏ
ఆ? నీలాంటి అవ్వాతాతలు ఉన్నంత కాలం జగన్మోహన్ రెడ్డి గారికి ఏం కాదు, డోకానే లేదు.
ఆశ ఆశ పనికిరాదు నాయన, ఒక మనిషి ముందుకు వచ్చేది కావాలా.
ఆ? అత్యాశ పనికిరాదు. నాలుగు వేలు ఐదు వేలకి అత్యాశ పడకూడదు అంటావు.
అత్యాశ పనికిరాదు, అది నిదానం కాదు, అది ఎప్పటికీ అత్య అభిమానం అయిపోద్ది.
ఆ, ఆ. అద్దుమానం అయిపోద్ది.
ఇది సహనంతో కావాలా.
అవ్వ రెండోట్లు తెలుసు కదా, రెండోట్లు.
ఆ రోజు చెబుతుండే, ఆ రోజు చెబుతుండే
ఆ? ఆ రోజు మనోడు వచ్చి చెప్తాడు.
ఏమంటే అలా ఇబ్బంది లేదు.
ఆ రెండోట్లు. ఆ?
రెండు రోజులు వడ్డానికి వేస్తాను వస్తాయి.
ఆ రెండోట్లు ఫ్యాన్కే.